అసలు ఏంటి ఒరిజినాలిటీ ఏంటి, ఏ విధంగా ఉంది రాష్ట్రంలో పరిస్థితి?
ముందుగా Prime9 వీక్షకులకి, ప్యానల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు శుభోదయం. శుభోదయం. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు. మీ ద్వారా మీ సామాజిక మాధ్యమాలకి, ప్యానల్లో ఉన్న పెద్దలకి, సమాజానికి, రాష్ట్ర ప్రజలందరికీ సత్యమేవ జయతే అనే పదం చెప్పాలనుకుంటున్నాను. ఇక విషయానికి వద్దాం.
ఓకే.
వంశీకృష్ణ గారు ఆయన ఏదో చేసినవన్నీ చెప్తున్నారు, చేయనివన్నీ పక్కకు పెట్టేసి. ఆడబిడ్డ నిధి ఏమైంది, లేకపోతే నిరుద్యోగ భృతి ఏమైంది, మరి ఆటో వాళ్ళకి డబ్బులు ఏమైంది, రైతు భరోసా ఏమైంది, మీ ఇస్తానన్న ప్రతి ఏటా ఇస్తానన్న 4 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎగగొట్టినవి 90% ఉంటే కనీసం 5% కూడా నెరవేర్చకుండా అందులో మళ్ళీ స్కీములు స్కాములు మొదలెట్టి ఒక తల్లి ఆధార్ కార్డు మీద 341 మంది ఉండడం, ఒక తల్లి ఆధార్ కార్డు మీద 200 మంది ఉండడం, ఇట్లా ఈ స్కీములు స్కాములు చేసుకుంటా మేము జనాల్లోకి వెళ్తున్నామని, మేము జనాల్లోకి వెళ్ళిన సంగతి అనౌన్స్ చేశామని, అనౌన్స్ చేసి క్యూఆర్ కోడ్ ద్వారా మా మేనిఫెస్టో వాళ్ళ మేనిఫెస్టో చూపించి, ఇదిగో ఈ ప్రభుత్వం ఈ మేనిఫెస్టో ఇచ్చింది, ఈ మేనిఫెస్టోలో ఇప్పటి వరకు మీకు ఏమేమి పథకాలు వచ్చినాయి అనేది కోట్ చేయమని చెప్పేసి చెప్తుంటే దాన్ని నీరుగార్చడం కోసం ఒక ఫేకు, ఏది మన కారు కేసు ఏఐ ద్వారా కారు కేసు చెప్పినట్టు క్యూఆర్ కోడ్లో ఎవరో డబ్బులు కొట్టేశారని ఒక ఫేక్ అనౌన్స్మెంట్ ఇచ్చి బెదిరింపులకు గురి చేయడం అనేది ఈ ప్రభుత్వం యొక్క పనిగా పెట్టుకున్నారు. మీరు ఎన్ని బెదిరించినా, ఎన్ని కేసులు పెట్టినా, మా జగన్మోహన్ రెడ్డి గారు మీ కారు కేసు పెడితే బయటికి రావడం ఆగుతున్నారా? అట్లానే మేమేమన్నా రాష్ట్రం మొత్తం కేసులు పెడుతుంటే మిర్చి రైతుల ఉద్యమం ఆపామా, పొగాకు రైతుల ఉద్యమం ఆపామా, రాప్తాడు వెళ్ళడం ఆపామా, రేపు నెల్లూరు వెళ్ళడం ఆపుతామా? ఏది ఆపం. జనాల్లోకి వెళ్ళడం, మిమ్మల్ని ప్రశ్నించడం ఏది ఆపం. ఆపేది ఎప్పుడు అంటే మీరు ఇచ్చినప్పుడు, మీరు ఇచ్చామని చెబుతున్నప్పుడు ఆపం, ఇచ్చినప్పుడు ఆపుతాం. మీరు నిజంగా ఇస్తే ఆపుతాం. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు, ఈయన ఒక వంశీకృష్ణ గారే ఏముందండి, చంద్రబాబు నాయుడు గారే ఆల్రెడీ ఇచ్చేసామని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తి, మేము ఆల్రెడీ ఇచ్చేసామని అబద్ధం ఆడుతుంటే ఇక మరి వాళ్ళ కార్యకర్తలు ఎట్టుంటారు, వాళ్ళ ప్రచారకర్తలు ఎలా ఉంటారు, వాళ్ళ అధికార ప్రతినిధులు ఎలా ఉంటారు? వాళ్ళు కూడా అబద్ధమే ఆడతారు, వాళ్ళు కూడా అబద్ధమే ఆడతారు. మళ్ళీ అడిగితే వాళ్ళకి నేలకు మందమని చెప్తారట, అనమంటున్నారట. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే గత 99 ఎన్నికల్లో ఇచ్చేసామని చెప్పారు. తర్వాత 2004కి పక్కన పెట్టారు. 14 ఎన్నికల్లో మేము ఇచ్చేసామని చెప్పారు. 19 ఎన్నికల్లో పక్కన పెట్టారు. నేనేమంటానంటే మీరు ప్రాక్టికల్ గా ఇవ్వకుండా బోగస్ ప్రచారం చేసుకున్నంత మాత్రాన ప్రజలకు లబ్ధి చేకూరకపోతే మిమ్మల్ని ప్రచారంతో వాళ్ళ కడుపు నిండదు, వాళ్ళు మిమ్మల్ని ఏమి ఆదరించరు అనేది ఎవరికైనా ఇది ఉంటది. కాబట్టి దయచేసి
అంటే ఇక్కడ వంశీకృష్ణ గారు ఏమి చేశాం అనే దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, ఏమేమి నెరవేర్చాం అనే దాని మీద ఒక లిస్టు చెప్పారు. ఏమి నెరవేర్చలేదు అనేది మీ వర్షన్ ఏంటి, అది కూడా ఒకసారి చెబితే, అంటే స్టాటిస్టిక్స్ కలగకపోతే బాగుంటుంది.
ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి, ఏడాది అయిపోయింది. ఏడాదికి రైతు భరోసా ఏమైంది, నిరుద్యోగ భృతి ఏమైంది, ఆడబిడ్డ నిధి ఏమైంది, మరి ఆటో వాళ్ళకి డబ్బులు ఏమైనాయి, చేనేతలకు డబ్బులు ఏమైనాయి, ఇవ్వని చెప్తున్నాం. ఇవ్వని చాంతాడంతుంటే ఇచ్చిన ఏలిడెంత పెట్టుకొని అది బోగస్ ప్రచారం చేస్తా ఉంటే ఏమనాలి? గత సంవత్సర కాలంలో రైతులకి రైతు భరోసా ఇవ్వక ఎంత నష్టపోయారు? గత సంవత్సర కాలంలో ఇది ఇవ్వక అమ్మఒడి ఇవ్వక ఎంత నష్టపోయారు? ఇప్పుడు సరే, ఇప్పుడైనా అమ్మఒడి ఇచ్చారు. ఇచ్చిన దాంట్లో ట్రాన్స్పరెంట్ గా అందరికీ సక్రమంగా అందినయా? అందులో ఆధార్ కార్డులు తప్పులేసి కొంతమంది 67 లక్షల మంది ఉంటే 10,000 కోట్లు బడ్జెట్ ఉంటే 8,000 కోట్లే బడ్జెట్ లో పెట్టి 8,000 కోట్లే రిలీజ్ చేసి మిగతా వాటికి సమాధానం చెప్తూ ఇంతవాటికి అందరికీ అందకుండా చేస్తూ, మీకు తెలుసో లేదో ఆల్రెడీ గ్రామాలలో వీటిలో కూడా స్కామ్ జరుగుతుందని, మాకు ఒకరికి వచ్చినాయి అని, మాకు ఇద్దరికి వచ్చినాయి అని, మాకు మొత్తం రాలేదని చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు. మేము ఆల్రెడీ జనాల దగ్గరికి వెళ్తున్నాం, జనం అన్ని చెప్తారు. వీళ్ళేసే రోడ్లు మేము వేసాం మేము వేసాం అంటున్నారు కదా, అవి కూడా బయట పెడతాం. ఇప్పుడే రోడ్ల గురించి ఎత్తితే వాళ్ళు ఏమంటారంటే ఇదిగో సంవత్సరమే కదా అయింది, అప్పుడే రోడ్డు ఎట్ట అవుతుంది అంటారు. మేము అందుకే ఆ రోడ్డు డీటెయిల్స్ కూడా ఇప్పుడు వేసామన్న రోడ్డు డీటెయిల్స్ కూడా మొత్తం ఈ సర్వేలో తీస్తాం. ఈ సర్వేలో
Yeah okay sir, okay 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏమండి, ఒక చిన్న మాట ఎంత అహంకారం అంటే కూటమి ప్రభుత్వానికి మేమేసిన రోడ్ల మీదే నడవాలి, మేము కట్టిన టాయిలెట్ కట్టించిన టాయిలెట్ కే వెళ్ళాలి, మేమిచ్చిన దాంతోనే అన్నం తినాలి, మేమిచ్చిన దాంతోనే మీరు బతుకుతున్నారు అనేంత.
వస్తాను. పాపం ఆయన అన్నారులేండి, ప్రభుత్వ నిధులతో అనే మాట కూడా అన్నారులే, కానీ అహంకారంగా కాదు, ఆయన కరెక్ట్ కూడా చేసుకున్నాడు. ఇది ప్రభుత్వ ధనంతోనే చేసామనే పదాన్ని కూడా ఆయన వాడారు. యా ఓకే వెంకటేశ్వర గారు వస్తాను. యా వస్తా ప్లీజ్ ప్లీజ్. కీర్తన గారు గుడ్ మార్నింగ్. ఏంటి తల్లికి వందనం చాలా మందికి పడలేదట, మీరు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ప్రజలు సరిగా అందలేదట, తల్లికి వందనం పేరుతో వందల మందికి ఒకే ఆధార్ కార్డు మీద వేసేసారట, గ్రామాల్లో మీ మీద బీభత్సమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతుందట, తల్లికి వందనం సక్సెస్ కాలేదు, అసలు జనాలందరూ కూడా తల్లులందరూ కూడా మోసం చేశారు అనే యాంగిల్లో వెంకటేశ్వర రెడ్డి గారు మాట్లాడుతున్నారు. బహుశా మీ దృష్టికి ఏమైనా వచ్చిందా అలాంటి పరిస్థితి?
రాజుగారు, ముందుగా మీకు అలాగే ప్రైమ్ నైన్ పెద్దలకి అలాగే వీక్షకులకి.